సిద్ధపాటు అనే కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. సర్వాధికారమును పొందిన తండ్రి అయిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుని అధికారాన్ని గూర్చి మనము ఆలోచిస్తున్నప్పుడు ఆ అధికారము తాత్కాలికమైనది కాదు, శాశ్వతమైనది అని మనకు అర్థమవుతుంది. ఎప్పుడు కూడా తాత్కాలికమైన అధికారానికి లోబడడం కంటే శాశ్వతమైన అధికారానికి లోబడటం గొప్ప విషయం అనిపించుకుంటుంది. ఈరోజు అపవాది అయిన వాడు తాత్కాలికమైనటువంటి అధికారాన్ని కలిగి ఉన్నాడు. లోకాధికారి. లోకాధికారి అంటే శాశ్వత కాలము వాడు అధికారిగా ఉంటాడా? లేదు. దేవుడు వారిని కొంచెము కాలము విడిచిపెట్టాడు. కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని దురాత్మల సమూహము యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర మొరపెట్టుకుంటున్నారు. అంటే వారు కొద్ది కాలము విడిచిపెట్టబడ్డారు, కొద్ది కాలము అధికారంలో ఉన్నారు. అది తాత్కాలికమైన అధికారం, దేవుడే ఇచ్చిన అధికారం. అయితే దేవుని అధికారం ఎటువంటిది? శాశ్వతమైనది. కొంచెము కాలము దేవుడేమైనా అధికారాన్ని కలిగి ఉంటున్నాడా? కొంచెము కాలము తర్వాత ఈ అధికారం పోతుంది అని దేవుడేమైనా చెబుతున్నాడా? శాశ్వతమైన అధికారం, తరములకు పూర్వమే ఉన్న అధికారం, ఎప్పటికైనా ఉండే అధికారం, భూత వర్తమాన భవిష్యత్ కాలాలలో ఉండే అధికారాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. కనుక ఆయనకు మనము లోబడి ఉండుట అనేది అనుగుణ్యము. ఆయనకు మనము తప్పనిసరిగా లోబడి జీవించాలి. పరిశుద్ధ గ్రంథం నుండి ఈ వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు చూడండి. కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే తొంభై మూడవ కీర్తన రెండవ వాక్య భాగాన్ని మీరు చూడండి. తొంభై మూడవ కీర్తన రెండవ వాక్యం, పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను అంటే స్థిరమైన సింహాసనము మీద సర్వోన్నతుడైన దేవుడు ఎల్లకాలము అధికారాన్ని కలిగి ఉన్నాడు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే మనము ఆయనకు సంపూర్ణముగా లోబడాలి అని మనకు అర్థం అవ్వాలి. ఈ విషయం కనుక మనకు అర్థమైతే, అనగా ఏ విషయం? దేవుడు సర్వకాలము అధికారి.
దేవుడు పురాతన కాలము నుండి స్థిరమైన సింహాసనము మీద ఉన్నాడు. ఈ విషయం గనక మనకు సరిగ్గా అర్థమైతే మనము దేవునికి లోబడకుండా ఉండలేం. మన జీవితకాలమంతయు ఆయనను సన్నుతించుచు ఆయన అధికారం కింద మనం బ్రతుకుతాం. చూడండి, ఈ మాటలను చూడండి. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడవు నీవే. సదాకాలము ఉన్నవాడవు నీవే. ఈ భూమి మీద లోకులలో కూడా అధికారాలను, రాజ్యాలను మనం చూస్తూ ఉంటాం. అంటే అవి లౌకికమైనవి, భౌతికమైనవి, శరీర సంబంధమైనవి. ఈ రాజ్యాలు కూడా మీరు ఆలోచన చేయండి. ఈ రాజ్యాలను గూర్చి కూడా మీరు ఒక్కసారి గమనించండి. ఏ రాజైనా ఏ రాజ్యమైనా సదాకాలము ఉన్నట్టుగా కనిపించిందా? పోనీ రాజు లేడండి, ఎందుకంటే ఆయుష్కాలాన్ని బట్టి రాజు వెళ్ళిపోతాడు కదా. రాజ్యం అయితే ఉందండి, వారి రాజ్యం అయితే ఉందండి. ఆ రాజ్యంలోనే ఇదిగో రాజులు మారుతూ వస్తారండి అని మీరు ఎవరినైనా చూపించగలరా? లేదండి. ప్రపంచంలో పేరుగాంచినటువంటి సామ్రాజ్యాలు కొన్ని ఉన్నాయి. ప్రపంచంలో పేరుగాంచినటువంటి సామ్రాజ్యాలు బబులోను సామ్రాజ్యం అని, మాదీయ పారసీకుల సామ్రాజ్యం అని, గ్రీకుల సామ్రాజ్యం అని, ఆ తర్వాత రోమీయుల సామ్రాజ్యం అని, ఈ సామ్రాజ్యాలు కొన్ని పేరుగాంచినవిగా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా ఆయా కాలాలలో కనిపించాయి, తరువాత కనుమరుగైపోయాయి. ఆయా కాలాలలో విరాజిల్లాయి. నిజంగా ఆ కాలాలలో ఉన్నటువంటి మనుషులు కనిపించి ఉండొచ్చు, ఈ రాజ్యానికి ఇక తిరుగులేదు, సదాకాలము వీరే ఉంటారు అని అనిపించి ఉండొచ్చు. కానీ తరువాత కొంతకాలానికే వారు నేల కొరిగారు. ఆ సామ్రాజ్యాలు కనిపించకుండా పోయాయి, పేర్లు మారిపోయాయి, సామ్రాజ్యాలు మారిపోయాయి, రాజులు చక్రవర్తులు మారిపోయారు, పరిపాలనలు మారిపోయాయి, అధికారాలు మారిపోయాయి, చట్టాలు మారిపోయాయి. ఒకవైపు దేవుణ్ణి మనం చూస్తే ఆయన సింహాసనము స్థిరమైనదిగా కనిపిస్తుంది, ఆయన చట్టము మారనిదిగా కనిపిస్తుంది, ఆయన నిరంతరము రాజుగా ఉన్నాడు, ఆ అధికారమునకు మార్పు లేదు అన్నట్టు మనకు అర్థమవుతుంది. మరోవైపు ఈ లోక సంబంధమైనటువంటి అధికారాలను మనం చూస్తే, మొట్టమొదట అపవాది అయినవాడు లోకాధికారి, వాడి అధికారాన్ని చూసినా, లేక మిగిలినటువంటి లోకరాజ్యాలను చూచినా, వీరందరూ కూడా తాత్కాలికమైనటువంటి అధికారాన్ని కలిగిన వారు. తాత్కాలికంగా చట్టాలు చేస్తారు, తాత్కాలికంగా వారు అధికారాన్ని చేపడతారని మనకు అర్థమవుతుంది. కనుక ప్రాముఖ్యంగా మనము ఎవరికి లోబడాలి, ఎవరి మాటలను శిరోధార్యంగా స్వీకరించాలి, ఎవరి కొరకు మనము ఉన్నతముగా బ్రతకాలి అంటే దేవుని కొరకే. దేవుని కొరకే. ఆయన సింహాసనము స్థిరమైనది, స్థిరమైన సింహాసనము మీద సదాకాలము ఆయన రాజుగా ఉన్నాడు.
అలాగే ఇంకా మరికొన్ని సామ్రాజ్యాలు ఉన్నాయి. బబులోను సామ్రాజ్యం, మాదీయ పారసీక సామ్రాజ్యం, గ్రీకుల సామ్రాజ్యం, రోమీయుల సామ్రాజ్యం, ఇవన్నీ కూడా క్రీస్తు పూర్వం మనకు కనిపిస్తాయి. క్రీస్తు శకంలోకి వచ్చేసరికి క్రీస్తు శకంలోకి వచ్చేసరికి మనకు ముఖ్యంగా కనిపించేటువంటి సామ్రాజ్యాలు ఏమిటంటే బ్రిటిష్ ఎంపైర్, బ్రిటిష్ సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యానికి ఉన్నటువంటి మరో పేరేంటో తెలుసా? రవి అస్తమించని సామ్రాజ్యం. అంటే సూర్యుడైనా అస్తమిస్తాడు కానీ అస్తమించని సామ్రాజ్యం ఇది అని వారి పరిపాలనా కాలంలో ఉన్నటువంటి మనుషులు వారికి ఆ పేరు పెట్టారు. రవి అస్తమించని సామ్రాజ్యం, బ్రిటిష్ సామ్రాజ్యం అన్నారు. కానీ ఎంతకాలం ఉంది? బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గురించి మనం చూస్తే పదహారవ శతాబ్దం నుంచి ఇరవయవ శతాబ్దం వరకు బ్రిటిష్ సామ్రాజ్యం మనకు కనిపిస్తుంది. క్రీస్తు శకము పదహారవ శతాబ్దం నుంచి ఇరవయవ శతాబ్దం వరకు మనకు బ్రిటిష్ సామ్రాజ్యం కనిపిస్తుంది. ఆ బ్రిటిష్ సామ్రాజ్యపు అధికారం క్రిందే కదా మన ఇండియా దేశం కూడా కొంతకాలం ఉంది. మీరు ఆలోచన చేస్తున్నారా? వారు పరిపాలన చేసేటప్పుడు చాలామంది అనుకుని ఉండొచ్చు, ఈ సామ్రాజ్యానికి ఇక తిరుగులేదు, ఇక తిరుగులేదు అని అనుకుని ఉండొచ్చు. కానీ వారు కూడా అస్తమించారు, వారు కూడా అస్తమించారు. బ్రిటిష్ సామ్రాజ్యం ఇప్పుడు మనకు కనిపించడం లేదు. ప్రపంచవ్యాప్తముగా బ్రిటిష్ సామ్రాజ్యం, ఒకప్పుడు ఉన్నటువంటి సామ్రాజ్యం ఇప్పుడు మనకు కనిపించడం లేదు. అలాగే మరొక సామ్రాజ్యం కూడా ఉంది. క్రీస్తు శకము మరొక సామ్రాజ్యం కూడా పేరుగాంచిన సామ్రాజ్యం ఉంది. అదే రష్యన్ ఎంపైర్, రష్యన్ సామ్రాజ్యం. అది కూడా చాలా గొప్పగా విస్తరించి ఉండేది. వారికి కూడా తిరుగులేదు అన్నట్టుగా వారు పరిపాలనను సాగించారు. ఎంతకాలం? పదిహేడు వందల ఇరవై ఒకటో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల పదిహేడు వరకు, పదిహేడు వందల ఇరవై ఒకటి సంవత్సరం నుండి క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదిహేడు వరకు వారు పరిపాలనను కొనసాగించారు. అదే రష్యన్ ఎంపైర్. ఆ మధ్యకాలంలో జీవించినటువంటి వారు అనుకుని ఉండొచ్చు వీరికి తిరుగులేదని, కానీ వారు కూడా నేల కొరిగారు, వారు కూడా అస్తమించారు. అలాగే ఒట్టోమాన్ ఎంపైర్, ఒట్టోమాన్ ఎంపైర్ అనేటువంటి మరొక సామ్రాజ్యం ఉండేది. అది కూడా సుదీర్ఘకాలం పాటు పరిపాలించింది. ఈ ఒట్టోమాన్ ఎంపైర్ అనేటువంటి సామ్రాజ్యం పన్నెండు వందల తొంభై తొమ్మిదో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరం వరకు కూడా ఉనికిలో ఉంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? క్రీస్తు శకము సుమారుగా పన్నెండు వందల తొంభై తొమ్మిదో సంవత్సరం నుండి క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరం వరకు కూడా ఈ ఒట్టోమాన్ ఎంపైర్ ఉనికిలో ఉంది. ఆ తర్వాత కనుమరుగైపోయింది. ఇప్పుడు చరిత్రలో ఫలానా సామ్రాజ్యం ఉండేదని మనం చదువుకుంటున్నాం తప్ప ఇప్పుడైతే లేదు, ఇప్పుడైతే లేదు. ఇలాగే ఏ రాజైనా ఒకానొక కాలంలో కనిపిస్తాడు, ఆ తర్వాత కాలంలో కనిపించకుండా పోతాడు. ఏ రాజ్యమైనా ఈరోజు పుడుతుంది, తర్వాత కాలానికి పోతుంది. ఈరోజు వస్తుంది, తర్వాత పోతుంది.
ఇంకా మరొక సామ్రాజ్యాన్ని కూడా, పేరుగాంచినటువంటి మరొక సామ్రాజ్యాన్ని కూడా మనం చూస్తే స్పానిష్ ఎంపైర్, స్పానిష్ సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం కూడా బహు పేరుగాంచినది, ఎక్కువ కాలం ఉనికిలో ఉంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు ఉనికిలో ఉంది. క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు ఉనికిలో ఉంది. కానీ ఇవన్నీ కూడా ఒక ప్రారంభాన్ని ఒక ముగింపును కలిగి ఉన్నాయి. ఒక ప్రారంభాన్ని ఒక ముగింపును కలిగి ఉన్నాయి. మరి దేవుని సామ్రాజ్యం అయితే, దేవుని అధికారం అయితే, దేవుని సింహాసనం అయితే, ఇదిగో వ్రాయబడిన మాటలను మీరు చూడండి. దేవుని సింహాసనము స్థిరమైనది, సదాకాలము ఆయనే రాజు, సదాకాలము ఆయనే ఉన్నాడు, ఇప్పటికీ ఆయనే ఉన్నాడు, ఎప్పటికీ ఆయనే ఉంటాడు. కనుక దేవుని అధికారమునకు మనం ఎల్లప్పుడూ తలదించాలి, ఒప్పుకోవాలి, ఆయన కొరకు మనం బ్రతకాలి. అంతే తప్ప లోకంలో వేటినో వేటినో చూచుకొని దేవుని అధికారం క్రింద నుండి వచ్చేసి దేవునికి ఎదురు తిరగడం అనేది మంచిది కాదు. దేవుని వాక్యాన్ని పెడచెవిని పెట్టడం అనేది మంచిది కాదు. ఇవన్నీ కూడా మనకు ఉదాహరణలే. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలను కూడా మీరు చూడండి. ఒక పార్టీ ఐదేళ్ల పాటు చక్కగా తిరుగు లేకుండా, నిజంగా ఆ ఐదేళ్ల పాటు అందరూ ఏమనుకుంటారంటే ఇక వీరికి మరో ఇరవై ఏళ్ల పాటు కానీ, ఒక యాభై ఏళ్ల పాటు కానీ, వంద ఏళ్ల పాటు కానీ తిరుగులేదేమో అనుకుంటారు. కానీ అనతి కాలంలోనే వారు మరలా ఎంత క్రింద స్థితికి వెళ్ళిపోతున్నారంటే పాతాళపు స్థాయికి వారు వెళ్ళిపోతున్నారు. ఈ ఉదాహరణలన్నిటినీ కూడా దేవుడు మనకు పాఠాలుగా చూపిస్తున్నాడు. ప్రతి చోట కూడా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి చోట కూడా దేవుడు ఈ ఉదాహరణలను చూపిస్తున్నాడు. ఇదిగో సర్వాధికారాన్ని తెలుసుకోమంటున్నాడు, సర్వోన్నతమైనటువంటి దేవుని అధికారాన్ని తెలుసుకోమంటున్నాడు, స్థిరమైన సింహాసనాన్ని గూర్చి అర్థం చేసుకోమంటున్నాడు. ఎందుకు అర్థం చేసుకోమంటున్నాడంటే నీవు దేవుని కొరకు బ్రతకాలని, నీవు దేవునికి లోబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీవు లోబడితే ఆయనకు వచ్చేదేంటి? నీవు లోబడితే నీవు బాగుపడతావు, నీవు లోబడితే నీవు నిత్యత్వానికి వస్తావు, నీవు లోబడితే నీవు రక్షింపబడతావు. కనుక ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, అర్థం చేసుకోవాలి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో మరొక వాక్య భాగాన్ని మనం చూద్దాం. కీర్తనల గ్రంథంలోని నూట నలభై ఐదవ కీర్తన పదమూడవ వాక్యాన్ని మీరు చూడండి. నూట నలభై ఐదవ కీర్తన పదమూడవ వాక్యం, నీ రాజ్యము శాశ్వత రాజ్యము. దేవుని రాజ్యం ఎటువంటిది? క్రీస్తు శకం ఫలానా సంవత్సరంలో పుట్టింది, క్రీస్తు శకం ఫలానా సంవత్సరంలో అంతమవుతుంది అనేటువంటిదా? కాదు. క్రీస్తు పూర్వమైన క్రీస్తు శకమైన అసలు కాలం అనేది ఉన్నది అంటే ఆ కాలములో దేవుడు ఎప్పుడూ కూడా అధికారిగానే కనిపిస్తున్నాడు, రాజుగానే కనిపిస్తున్నాడు. అందుచేతనే వ్రాయబడిన మాటలను చూడండి.
నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. శాశ్వత రాజ్యము, తరతరములు పరిపాలన చేసేటువంటి రాజువు నీవు తండ్రి, నీవు రాజువు అని కీర్తనాకారుడు ఇక్కడ దేవుణ్ణి కీర్తిస్తున్నాడు. నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ మాటలలోని సారాంశాన్ని, పరమార్థాన్ని మీరు గ్రహించాలి. దేవుడు సదాకాలము రాజు అయినప్పుడు మనము సదాకాలము ఆయన అధికారంలో ఉండాలి. నిజంగా ఈరోజు దేవునిని ఎదిరించిన వారు కొంతకాలానికి నాశనానికి వెళ్ళిపోతారు. అప్పుడు కూడా ఆయన అధికారాన్ని బట్టే కదా వారు నాశనానికి వెళ్ళాలి. ఆయన శిక్ష విధిస్తేనే కదా నాశనానికి వెళ్ళాలి. కనుక ఆ విధంగా మనం ఉండకూడదు. ఆయన అధికారానికి మనం లోబడితే ఆయన అధికారాన్ని బట్టి మనం హెచ్చింపబడే వారంగా ఉండాలి. దేవుని కొరకు బ్రతికిన వారమై ఉన్నతమైనటువంటి లోకానికి స్వాగతింపబడే వారముగా మనం ఉండాలి తప్ప ఆయన అధికారం వలన మనము శిక్షింపబడే వారంగా ఉండకూడదు. ఆయన ఉగ్రతకు పాత్రులయ్యే వారముగా మనం ఉండకూడదు. మనము పరలోకానికి వెళ్ళినా లేక నిత్య నరకానికి వెళ్ళిపోయినా ఆయన మాత్రం అధికారిగానే ఉంటాడు, ఆయన రాజుగానే ఉంటాడు. కనుక ఎప్పటికీ ఎన్నటికీ మనము నిత్య నరకానికి వెళ్ళేటువంటి ఆలోచనతో ఉండకుండా, అటువంటి పరిస్థితిని రానివ్వకుండా నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి అంటే కనుక దేవుని కొరకు ఉన్నతంగా మనం బ్రతకాలి, దేవుని మాటలను పాటించాలి, దేవుని ఆజ్ఞలకు మనము లోబడాలి. ఒక అధికారం ఉందంటే, ఒక ప్రభుత్వం ఉందంటే మీరు లోబడుతున్నారా లేదా? మరి దేవుని అధికారం శాశ్వతమైనది అని మీరు తెలుసుకుంటున్నప్పుడు, సదాకాలము ఆయనే స్థిరమైన సింహాసనం మీద ఉంటాడు అని మీరు గ్రహిస్తున్నప్పుడు ఆయన మాటలకు ఇంకెంతగా మీరు లోబడాలి, ఆయన ఆజ్ఞలకు ఇంకెంతగా మీరు లోబడాలి, ఆలోచన చేయండి. అలాగే పరిశుద్ధ గ్రంథము నుండి మరొక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని మనం చూద్దాం. దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని చూడండి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వాక్యం. మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాము. మా భూనివాస కాలము నీడయంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడొకడును లేడు. మనుషులలో ఏ ఒక్కడు కూడా స్థిరముగా ఉండేవాడు లేడు. ఏ రాజ్యము స్థిరమైనది కాదు. ఏ రాజు, ఏ చక్రవర్తి, ఏ ప్రధాని స్థిరమైన వాడు కాదు. మరి స్థిరమైన వాడు ఎవరు అనగానే పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు. ఆయనకు లోబడాలి. ఆయన అధికారానికి మనము తలదించాలి. ఆయన చెప్పిన పనిని చేయాలి. ఆయనను సంతోషపెట్టాలి. ఈ విషయాలన్నిటి మీద మీరు అవగాహనను తెచ్చుకున్నట్టయితే కనుక ప్రభువు రాకడ కొరకు కనిపెట్టుచు, ప్రభువు రాకడ నిమిత్తము సిద్ధపడుతూ, దేవుని అధికారమునకు లోబడిన వారై, దేవుని వాక్యములకు మీరు తలదించిన వారై, దేవుని మార్గంలో నడుచుకున్న వారైతే మంచి ప్రతిఫలాన్ని పొందుతారు. ఏ నరుడు కూడా స్థిరుడైన వాడు కాదు. ఏ రాజ్యము కూడా స్థిరమైనది కాదు. కనుక ఈ లోక అధికారాలను, ఈ లోక రాజ్యాలను మీరు చూచి మీరు మురిసిపోకండి.
ఇవి గొప్పవి అని దేవుని అధికారాన్ని విస్మరించకండి. వీటన్నింటికంటే దేవుని అధికారమే విలువైనది, ఉన్నతమైనది. దేవునికి లోబడిన వాడు నిత్యకాలము పరలోకములో జీవిస్తాడు. దేవునికి ఎదురు తిరిగిన వాడు, దేవుని వాక్యాన్ని పట్టించుకోని వాడు నిత్యకాలము వేదనను అనుభవిస్తాడు. కనుక ప్రియులారా, స్థిరమైన సింహాసనము మీద ఉన్నటువంటి దేవుని అధికారమునకు లోబడిన వారు నిత్యత్వాన్ని చూస్తారు గనక అటువంటి వారుగా మీరు అందరూ ఉండాలని, దేవుని అధికారానికి ఒప్పుకున్న వారుగా మీరు అందరూ జీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి పాఠ్యాంశమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మీ సింహాసనము స్థిరమైనది, మీరు సదాకాలము రాజు. నాయన, మీ మాటలకు లోబడుటలో మాకు జ్ఞాన హృదయమును అనుగ్రహించండి. ఏమాత్రము మీ మాటలను పెడచెవిని పెట్టకుండా హృదయమందు ఫలింపచేసుకోవటానికి, మీ మాటలలో మేము జీవించటానికి మీ సహాయమును మాకు అనుగ్రహించండి. తండ్రి, మీ అధికారమునకు ప్రతి విషయమందును ఒప్పుకున్న వారమై మీ మార్గములో నడుచుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా నిత్యత్వమును సంపాదించుకొనగలిగే మహాభాగ్యమును మా అందరికీ అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ, అట్టి నిర్ణయములు ప్రతి ఒక్కరూ తీసుకొని మీ మార్గములో నడుచుకున్నటకు తండ్రి వారి మనస్సును స్థిరపరుచుకున్నటకు సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.